అందరికీ నమస్కారం. మన మీ అందరి తరఫున మనందరి తరఫున కూడా ఆ అమ్మవారిని, గంగా యమునా సరస్వతి స్వరూపమైన అమ్మవారిని ప్రార్థించి ఈవేళ మనం ఇక్కడ ప్రయాగరాజ్లో మహాకుంభ స్నానం చేసామన్నమాట. ఇదే విషయాన్ని చాలా వీడియోలతో పంచుకుందాం తర్వాత.
ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో స్నానం చేయడానికి బయలుదేరుతాం అన్నమాట. నేను బెంగళూరు నుంచి బయలుదేరాను. అమ్మాయి డాక్టర్ గారు చైతన్య మంగళూరు నుంచి బయలుదేరారు. అలాగే రఘువీరు, కపులు, శివ వాళ్ళందరూ కూడా యలహంక నుంచి బయలుదేరి ఆల్రెడీ వాళ్ళు ముందర ఫ్లైట్కి వెళ్ళిపోతున్నారు. మేము అందరం ఢిల్లీలో ఎయిర్పోర్ట్లో క్యాబ్ దగ్గర కలుసుకోవాలి, అదనమాట ప్లాను. ఇగో నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. వారం మధ్యలో చేసుకున్నాము, కాస్త క్రౌడ్ ఉండకుండా బాగానే జాగ్రత్తగా వెళ్ళి ఎక్కడ క్రౌడెడ్ టచ్ పాయింట్స్ లేకుండా ఎయిర్పోర్టు, అక్కడి నుంచి direct tempo traveller cab, direct మళ్ళీ ద స్నానం, మళ్ళీ వెనక్కి వచ్చేసి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మన ఫ్లైట్ తీసుకుని వెనక్కి వచ్చేసేలాగా ప్లాన్ అనమాట. అయిపోయింది. ఇక బెంగళూరు ఎయిర్పోర్ట్లో నడుస్తున్నాము. ఢిల్లీలో దిగాను నేను. టెర్మినల్ టూకి వెళ్ళాలి నేను. టెర్మినల్ ఇటుపక్క ఇండిగో టెర్మినల్ నుంచి I have to go to the other terminal. వీళ్ళందరూ పిల్లలు వచ్చిన వాళ్ళు, తర్వాత రఘువీర్ వాళ్ళందరూ కూడా అటు పక్కన ఉన్నారనమాట. మేమందరం వచ్చాం. క్యాబ్ అతను కూడా అక్కడ వెయిట్ చేస్తున్నాడు అనమాట. వెయిట్ చేస్తుంటే అతను కలిసి అక్కడి నుంచి వెళ్ళాలని ప్రయత్నం. వచ్చేసాను చూడండి, ఇక్కడ నేను టెర్మినల్ టూ దగ్గరికి వచ్చాను, దిగాను. ఇక్కడ వాళ్ళందరినీ కలిసాం. మా Segal tourist ready with all the things, so we are ready to start అనమాట. చక్కగా రెడీ అయ్యాము, బయలుదేరుతున్నాం అనమాట. ఢిల్లీలో నెమ్మదిగా రాత్రి కాబట్టి తగ్గ సాయంత్రం అంతా చూసుకుంటూ, సాయంత్రం ఏముందిలేండి, రాత్రి రాత్రి ఒంటి గంట అయింది అక్కడి నుంచి బయలుదేరాం. ఢిల్లీ బజార్లు ఇవన్నీ చూసుకుంటూ బయలుదేరి వెళ్తున్నాము.
ఐఐటి ఢిల్లీలో ఫ్యాకల్టీ రూమ్స్లో ముందు ఏసీలు పెట్టేవారు కాదు. అయితే
వెళ్తున్నాము ప్రయాగరాజ్. ఢిల్లీ ఫ్లైట్ దిగి ఫ్రెండ్స్ అందరం కలిసి, రఘువీరు, శివ శర్మ గారు అందరం కలిసి వెళ్తున్నాము. ఎక్కడో మధ్యలో పాప్కార్న్ స్టాప్ దిగాం.
ఏం కంగారు పడకండి.
అదే ఈ హోటల్లో ఉన్నాం మేము.
Please please.
కరుణ
Kanpur దరిదాపుల్లో ఉన్నాము. ఈ హోటల్ బ్రిజ్ వాసి రూమ్స్లో ఉండి బ్రేక్ఫాస్ట్ అంతా ఫినిష్ చేసి వస్తున్నాం అనమాట. So we are on our way to Prayagraj. We stopped before Kanpur somewhere.
Somewhere.
Hotel is there. Looks to be a good hotel in the context of uh, Prayagraj. Uh, we had our bath, morning snana, sandhya vandanas, and then trying to have our breakfast. Breakfast now, what we get here as breakfast? Only parathas, and if you want sweet, you will get. Nothing more than that, you know, and then a nice tea. So that's what we are having as breakfast, and uh, we are waiting for our breakfast and get ready. Um, వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ అసలు today no crowd. That's what they are saying. There is actually no, absolutely no crowd. No no there also, here also, sorry. అందువల్ల
The fact that we could get some uh, parotas itself, it shows that <laughs>
it's will no crowd here.
Crowd.
Okay, continue చేద్దాం మనం.
Hello, ఎన్హెచ్లో ఉన్నాము. చూసారా ఇక్కడ ఆల్మోస్ట్ కాన్పూర్ దగ్గర ఉన్నాము. Six lane road, it's very beautiful. And the whole అన్నీ ఉన్నాయన్నమాట. ఫామ్ చూస్తే ఇప్పుడు మీరు చూడండి, బోల్డ్ పొలాలు ఉన్నాయన్నమాట. It's very scenic. పొద్దున్న పూట అయితే ఫుల్ ఫాగ్తో నిండి ఉందన్నమాట. చాలా ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి, ఫ్యాక్టరీస్ ఉన్నాయి, బ్రిక్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి చూస్తే. It's nice.
Green fields.
ఇటువైపు కూడా చూస్తే కొంచెం పొలాలు అన్నీ కనిపిస్తున్నాయి.
చూడండి, చాలా బాగుంది.
ఇది శృంగవేరపురం, గుహుడు పరిపాలించిన గుహుడు పరిపాలించిన పుర గుహుడు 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 అంటే రా శ్రీరామచంద్రమూర్తి అరణ్యవాసంలో మొదటి రోజు
ఎవరు?
ఫ్రెండ్ రామచంద్రుడికి ఫ్రెండ్.
పడుకున్న ప్లేస్ అనమాట శృంగవేరపురం, శృంగవేర ధామ్ అని చూడండి. అలా వెళ్ళాలి పక్కకి. ప్రస్తుతం అంతా ఇక్కడ కాస్త ట్రాఫిక్ అంతా జామ్ అయింది ఇక్కడ. We are moving.
This one Ganga నది చూడండి.
Ganga నది మొదటి దర్శనం ఇక్కడ. ఎస్, గంగే గంగే గంగే.
జీవన
ఎక్కడ you cannot even think of getting in.
What if we stop the bus and go here only?
See there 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 is ghat also, you can go there and take bath.
There is one ghat also there.
అక్కడ చూడండి కారు ఉంది కదా, అక్కడ ఆపేసి మంచిగా వెళ్ళేసి మెట్లు కూడా ఉన్నాయి అక్కడ
అంటే ఇది ఫస్ట్ స్నానం చేయొచ్చు. You can take as first.
చూడండి.
మేము ప్రయాగరాజ్ ఎంటర్ అయిపోయాము. ఒక పది కిలోమీటర్లు ఉందన్నమాట. చూడండి, మన బెంగళూరులో రష్ కూడా లేదు. So we timed it so well. చాలా చక్కగా వచ్చాము. ఆ, మా నవీన్ బ్రహ్మాండంగా డ్రైవ్ చేసి తీసుకొచ్చాడు మమ్మల్ని. సారీ, आ जाए, हम लोग आ जाएंगे अभी. हाँ, खाली पड़ा है ना. So so is telling yesterday we took a just right turn at the from the national highway. He took three hours for him yesterday just to cross that, it seems. So that much crowd was there yesterday. We just came in two minutes today.
చిన్న bag.
So there is no much crowd. So let's hope uh, we all uh, will have a great uh, Sangam bath and uh, come out. These are temporary bridge made for the Kumbh Mela. See,
There are some pontoon bridges also.
ah, pontoon bridges are also there, but these are the, our driver is trying to take us as close as uh, uh, to the Sangam that way.
Pontoon bridge means floating things they will put on that we can walk. Vehicles cannot go. Ah,
Army bags, water bags. So you can see that uh, view of the old bridge there, very far. చాలా massive infrastructure construction జరుగుతుంది చూడండి. ఇది గంగా, इधर फुल गंगा रिवर है ना, पूरा पा, पानी आए तो पानी आ जाएगा ना इधर नवीन. हाँ, सो पूरा they are cable stayed bridges are made, being constructed now.
this is all that uh,
See how nicely they are making double cantilever bridges we call in our civil engineering parlance.
river
So very nicely being uh, built, uh, engineering uh, marvels we should say. So, so much of infrastructure is being built. Today, luckily, we don't have uh, much of the crowd. So that's why we are going as close as to the river, as close as to the ghat.
So that is the old bridge, uh, steel bridge is that uh, old bridge. Ah, ah people show.
वो ओल्ड है सर, वो रेलवे रेलवे का है बस।
Ah, ah, railway bridge है.
रेलवे के साथ में गाड़ी का बना हुआ है छोटा ब्रिज।
Ah, ah, वो bridge, that bridge is the old bridge. People, if you see, so many people are coming on that. People who have come from Bangalore and all are passing through that because they have to come from uh, M P and uh, Madhya Pradesh and they come through that. So this old bridge ka photos to videos to pura everywhere it is there. But we are going close to the Ganga. This is Ganga River, eh?
Ganga river.
Ganga River. We are going into the Ganga River now. This is uh,
ఆ, ప- పదమూడు కిలోమీటర్లు వెళ్ళాలి ఇప్పుడు.
huh? So he was asking. Idi, this is how we are roaming on Prayagraj streets. Okay. ఇప్పుడు సంగం ఘాట్కి వెళ్తున్నాం మా అమ్మాయి నేను చక్కగా బైక్ రైడింగ్ తోటి. All our friends are coming. See, say hi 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 hi. <laughs> So we are all going to Sangam Ghat to take ఈ మహాకుంభ స్నానం చేయడానికి వెళ్తున్నాము. These the say అంటే these the easiest way because roads అన్ని కొద్దిగా బ్లాక్ అయి ఉన్నాయి. అదర్వైజ్ ఇవాళ యాక్చువల్గా అయితే భీడ్ చాలా తక్కువ ఉందని చెప్తున్నారు వీళ్ళంతా. We are going there, will keep you updated. Bye.
ఇక్కడ ప్రయాగరాజ్ వీధుల్లో వెళ్తున్నాం చూడండి. మేము మమ్మల్ని అందరినీ స్కూటర్స్ మీద తీసుకెళ్తున్నారు అక్కడ ఉన్న యువకులు. అక్కడ జొమాటో అవి తీసే వాళ్ళకి ఈ పీరియడ్లో జాబ్స్ పోయాయట. వాళ్ళకి యోగి ఆదిత్యనాథ్ గారు ఏం చేశారంటే, మీరు స్కూటర్ల మీద బైక్స్ మీద జనాలు దింపండిరా, ఎందుకంటే రోడ్స్ అన్నీ ఇదిగా ఉంటాయి, బాగా క్రౌడెడ్గా ఉంటాయని చెప్పి చేశారు.
अच्छा रोड बनाए ना आप अजय अभी।
ఈ కేసులో మీరు చూసినట్టయితే ఆ రోజు మేము వెళ్ళిన రోజు వీక్ మధ్య రోజు, అది బుధవారం ఎప్పుడో అయింది.
हाँ।
సో ఎంటైర్ రోడ్స్ are అంటే up to leading up to Sangam Ghat are generally okay. మీరు చూస్తారు ఇప్పుడు మేము ఎదరికెళ్తే ఆ రోడ్స్ నుంచి క్రౌడ్ స్టార్ట్ అయింది అక్కడ మనకి. అక్కడ క్రౌడ్ వచ్చేసి నెమ్మదిగా వాళ్ళు ఎక్కడ దాకా తీసుకెళ్ళగలిగారంటే almost we went close to about two kilometers to the Sangam Ghat. దానివల్ల చాలా దగ్గరికే వెళ్ళామని చెప్పాలి. ఇగో నే ఇగో ఇక్కడ రైట్ తీసుకున్నట్టున్నాడు. ఇక్కడ ఇలా వెళ్ళిపోతే లోపలికి ఇగో నేను మా అమ్మాయి ఒక బ్యాగ్తో పాటు వెళ్ళాం అనమాట. వెళ్ళి అక్కడికి వెళ్ళి కలిసాం అక్కడ. ఇవి క్రౌడ్ స్టార్ట్ అయింది చూడండి. జస్ట్ ఘాట్ ముందు ఉన్న ఆ రెడ్ ఆ మూల కనపడే ఆ ఆర్చే సంగం ఘాట్ ఆర్చ్ అనమాట. మేము వీళ్ళనేమో గట్టిగా దబాయిస్తున్నాం వీళ్ళతోటి, ఆ స్కూటర్ వాళ్ళతోటి మమ్మల్ని తీసుకెళ్ళండి లోపలికి ఎలాగైనా మీరు అంటున్నాం మేము. సార్ మాకు ఎక్కడి వరకే అవుతుంది అంటున్నారు వాళ్ళు. సో అలా చెప్పి వాళ్ళు నెమ్మదిగా మమ్మల్ని ఇదిగో ఘాట్ దాకా తీసుకొచ్చారు.
ఆ?
ఒక మా మిత్రుడు శివ అడుగుతున్నాడు, ఏంటి వాళ్ళు రా వస్తారా రారా అని అంటున్నారు.
వాడు అదే వాడి బండిని పక్కన చేస్తారని భయం.
నేను చెప్తున్నాను వాళ్ళు ఎలాగో తీసుకెళ్ళండి రా మమ్మల్ని అని చెప్పి అడుగుతున్నాం వాళ్ళని. సో అలా చెప్పి నెమ్మదిగా ఆ ఆర్చి దాటి నడుచుకుని వెళ్తున్నాం అనమాట. ఇక్కడి నుంచి కాస్త క్రౌడ్ మొదలైంది.
They're all worried, no?
క్రౌడ్ మొదలవడంతో పాటు మేము నెమ్మదిగా నడుచుకుంటూ వి విఐపి ఘాట్ సెట్ చేసుకెళ్తున్నాం. అంటే మాకు ఏదో ఒక లెవెల్ విఐపి లెటర్స్ అవి వచ్చాయి, దాన్ని తీసుకుని నెమ్మదిగా వెళ్ళాలని ప్రయత్నం. ఇక చూసారు కదా, ఇక్కడ టూ కిలోమీటర్స్ చూపిస్తుంది సంగం ఘాటు. అలాగే బడే హనుమాన్ మందిర్ కూడా అక్కడే ఉంది దగ్గరగా. అవన్నీ చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. అక్కడే అడుగుతూ వెళ్తున్నాం అన్నమాట మేము, ఎక్కడ ఉంటుంది విఐపి ఘాట్, ఎక్కడ ఉంటుంది సంగం ఘాట్లో అని చెప్పి అడుగుతూ వెళ్తున్నాము. మేము యాక్చువల్లీ వెళ్ళినప్పుడు ఈవినింగ్ ఇంకా లైటింగ్ బాగానే ఉంది, ఈవినింగ్ ఇంకా చీకటి పడలేదు. ఫైవ్ థర్టీ అలా వెళ్ళాం మేము. చూ మీరు చూసినట్టయితే అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగి ఆ డైరెక్షన్స్ తీసుకుని ఎదరికి వెళ్ళాం అనమాట. ఎదరికి వెళ్ళి ఇక్కడ ఇదిగో చక్కగా మీరు చూడొచ్చు, అన్ ఇంకా చీకటి పడిపోతుంది, గబగబా నడుచుకుంటూ వెళ్తున్నాం, వెతుకుతున్నాం. అది Two kilometres అన్నారు కానీ నడవడానికి చాలా టైం పడుతుంది.
Hey, Gayatri.
అక్కడ జనాల మధ్యలోంచి జాగ్రత్తగా వెళ్తూ ఉండాలి కదా, వాళ్ళన్నీ చూసుకుని అలా దాటి వాళ్ళందరిని దాటి వెళ్తున్నాం అనమాట.
Now we are going towards the V I P Ghat. Let us see. People say this is <laughs> normal crowd.
అక్కడక్కడ పోలీసు వాళ్ళని వాళ్ళని అడుగుతున్నాం, ఎక్కడండి విఐపి ఘాట్ అని చెప్పి చెప్తే వాళ్ళు చూపిస్తున్నారు, ఈ పక్క నుంచి వెళ్ళండి, ఆ పక్క నుంచి వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు.
Right.
ఆ విధంగా వాళ్ళ డైరెక్షన్స్ తీసుకుని నెమ్మదిగా వెళ్ళాము. ఆల్మోస్ట్ విఐపి ఘాట్ దగ్గరికి చేరుకున్నాం అనమాట. చేరుకుని ఇక్కడ ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇదిగో చూసినట్టయితే చక్కగా ఎంత లైటింగ్ తోటి ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ సంగం ఘాట్ ప్రదేశం అంతా. చాలా బ్రహ్మాండంగా లైటింగ్ తోటి చాలా నీట్గా అండి. ఎంత ఇంతమంది లక్షల కోట్ల మంది జనం వచ్చేస్తున్నప్పుడు కూడా very spick and clean arrangements అన్నమాట. ఎక్కడా కూడా మీకు ఏ విధమైనటువంటి ఇన్శానిటేషన్ అవి ఏం లేకుండా చాలా బ్యూటిఫుల్గా మేము అక్కడ స్నానం చేస్తుంటే కూడా ఆ ఘాట్స్ దగ్గర మీరు చూసినట్టయితే వాళ్ళు అప్పటికప్పుడు వెంటనే వచ్చేసి వాళ్ళు ఆ ప్రదేశాన్ని అంతా క్లీన్ చేసి వెళ్ళిపోతున్నారన్నమాట. ఏమంటే మేము ఆల్మోస్ట్ రోజుకి ఫిఫ్టీన్ అవర్స్ పనిచేయాలండి, టూ షిఫ్ట్స్లా చేస్తాం మేము అని చెప్పని చెప్పుకొచ్చారన్నమాట. ఇదిగో ఇది సంగం ఘాట్ ఇది. సో మేము వెళ్ళేసరికి యాక్చువల్గా ఈ పడవలు అవి లోపల తీసుకెళ్ళే క్లోజ్ చేసేసి ఉన్నారు. సార్ మీరు ఎదరికెళ్ళి విఐపి ఘాట్లో లోపల స్నానం చేయొచ్చు అని చెప్పారు. అక్కడికి వచ్చి మేము అందరం కూడా స్నేహితులందరం కలిసి వచ్చి నుంచుని నెమ్మదిగా స్నా మహాకుంభ స్నానానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను మా అమ్మాయి అమ్మవారికి గంగా యమునా సరస్వతులకి తాంబూలంతో పాటు ఇప్పుడు నేను ధర్మపత్ని మా హుషారైన రాలేదు కాబట్టి నేను చక్కగా రవికల గుడ్డ అంతా పెట్టుకుని ఎడం వైపు పెట్టుకుని అలాగే తల్లికి ఇవ్వాల్సిన ఈ తాంబూలం అంతా చూసి అక్కడ ఇచ్చి చక్కగా లోపలికి దిగి లోపలికి వెళ్ళి స్నానం చేయడానికి దిగుతున్నాం అనమాట. ఈ సాయంత్రం ప్రదోష సమయంలో అయింది మాకు స్నానం అది కూడా. చక్కగా లోపలికి వెళ్ళి అక్కడ ఇంకో శర్మ గారు మా పక్కన, నేను గాయత్రి మొదట వెళ్ళి చేసాము. అక్కడి నుంచి అందరూ అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చేసాం. అలాగే అవతల పక్క బోట్స్ దగ్గర అక్కడున్న ఆ సంగమ తీర్థం కూడా తీసుకుని వచ్చాం అనమాట. చాలా అద్భుతంగా జరిగింది. చాలా అద్భుతంగా అందరం స్నేహితులు మేము వెళ్ళిన తొమ్మిది మంది కూడా బ్రహ్మాండంగా స్నానాలు, సంధ్యావందనాలు కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు, గంగా యమునా సరస్వతులకి పూజా కార్యక్రమాలు అన్నీ చేసుకుని వచ్చాం. డాక్టర్ గారు ఎంత చక్కగా వాళ్ళు అంత దూరంగా లోపల కూడా నడిచి వచ్చి చక్కగా ఆవిడ కూడా బ్రహ్మాండంగా మాతో అందరితో కలిసి శుభ్రంగా స్నానం చేసి వచ్చారు. బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇంకా నరేంద్ర మోడీ గారు ఎక్కడ చూసినా ఆయనే మొత్తం అక్కడ అద్భుతంగా అరేంజ్మెంట్స్, యోగి ఆదిత్యనాథ్ గారు వాళ్ళు చేసిన విధానం అదంతా కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇంకొక రమణీయ దృశ్యం అలాగే ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇవాళ రోజున ప్రయాగరాజ్ కుంభమేళాకు వచ్చి ఫిబ్రవరి సాయంత్రం ప్రదోష కాలంలో చక్కగా గంగా యమునా సరస్వతి సంగమ స్థానమైనటువంటి త్రివేణి సంగమంలో చక్కగా స్నానం చేసే మహద్భాగ్యాన్ని ఈశ్వరుడు నిర్వేద కృపతో ప్రసాదించాడు. చాలా చక్కగా అద్భుతంగా చేసాము స్నానము. అలా కనపడుతుంది చూసారా, అక్కడే రెండు వాటర్స్ కలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఈవినింగ్ ఉన్నాం కాబట్టి ఇది తెలియట్లేదు, బట్ చాలా బాగుంది స్నానం. చలి అనుకున్నాం కానీ చక్కగా చాలా అద్భుతంగా జరిగింది. గంగా యమునా సరస్వతి మాతలకు, ఏ అంతర్వాహిని సరస్వతి మాతకు, గంగా యమునా తల్లులకి అందరికీ పూజ చేసి చక్కగా మనందరికీ దేశ సౌభా దేశం సౌభాగ్యాలుగా సుఖ సంతోషాలతోనూ సౌభాగ్యాలతో వెలివిరియాలని, అలాగే మనందరం కూడా పరమేశ్వరుని మీద మనసు లగ్నమయ్యే పరిస్థితి పరిస్థితిని, శారీరక ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మన మీ అందరి తరఫున మనందరి తరఫున కూడా ఆ అమ్మవారిని, గంగా యమునా సరస్వతి స్వరూపమైన అమ్మవారిని ప్రార్థించి ఈవేళ మనం ఇక్కడ ప్రయాగరాజ్లో మహాకుంభ స్నానం చేసామన్నమాట. ఇదే విషయాన్ని చాలా వీడియోలతో పంచుకుందాం తర్వాత.
మీ అందరం వెళ్ళిన బ్యాచ్ ఒక రఘువీర్ ఫోటో తీస్తున్నట్టున్నాడు, లేడు. మిగతా అందరూ ఇగో ఎనిమిది మంది ఇక్కడ ఉన్నాం. చక్కగా స్నాన సంధ్యావందనాలు పూజలు అన్నీ పూర్తి చేసుకుని ఒక గ్రూప్ ఫోటో అందరం కలిపి అక్కడ ఘాటు దగ్గర తీసుకున్నాం అనమాట.
ఇంకా అక్కడి నుంచి నడిచి నెమ్మదిగా బయటికి వచ్చేస్తున్నాము. కాస్త ఏదో షాపింగ్లు అవి చేస్తున్నారు. ఇంకా నెమ్మదిగా పొద్దునుంచి ఏం తినలేదన్న విషయం అప్పుడు తెలిసింది. నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ అక్కడ ఆ తీర్థంలో ఉన్న వస్తువులు, కొనుక్కోవాల్సిన విశేషాలు అవి చూసుకుంటూ నెమ్మదిగా ముందుకు నడుస్తాం. చూడండి ఇక్కడ జనం ఎలా ఉన్నారు. ఇది చాలా తక్కువ, జనం లేరని చెప్తున్నారు అన్నమాట. ఇది మనకి అంటే బయట నుంచి చూసేవాళ్ళు చాలా ఎక్కువ ఉంది అనిపిస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం అంటే ఆజ్ బీ నహీ హై అంటున్నారు అనమాట వాళ్ళు అని చెప్పి అందరూ శుభ్రంగా తిరిగారు. మామూలుగా చక్కగా అంతా దర్శనం అంతా అయ్యింది. రామ్గడి హనుమాన్ స్వామి యొక్క దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ కంచికామ కోటిపీఠం వారు నిర్మించిన దేవాలయం. చాలా క్రౌడ్ ఉంది. మేము అక్కడి నుంచి నమస్కారం చేసుకుని వచ్చామన్నమాట. దాటి అక్కడి నుంచి బయటకి వస్తున్నాము. రుద్రాక్ష మాలలు అలాగే బ్యాంగిల్స్ అవి కొందామని చూస్తున్నారు వీళ్ళు. అందరూ వెతుకుతున్నారు. గాయత్రి అవన్నీ చూస్తోంది. షాపింగ్ చేసుకుని తర్వాత ఇంక నెమ్మదిగా ఫుడ్ ఏమన్నా దొరుకుతుందేమో అని చూస్తున్నాము. ఏదో
Some good delicious food. అదేంటి ఆలు టిక్కానా ఏంటి?
ఐటమ్స్.
ఆలు టిక్కీ చాట్, బన్ పకోడీ, రైస్ చావల్. మన సౌత్ ఇండియన్ మనం కొద్దిగా రైస్ కావాలి కాబట్టి ఇంకా అవి ట్రై చేస్తున్నాము. Will see what we can do. Gayatri and all they trying there.
ఇది ఇక్కడ ప్యాలెస్ ఉంది. దాన్ని కాస్త రెనోవేట్ చేసినట్టు చేసి ఎదర వ్యూ అంతా బాగు చేసి చాలా చక్కగా it is made available for public అనమాట. అదైంది. తర్వాత అలాగే వచ్చి అక్కడి నుంచి దగ్గరగా హనుమాన్కి గడి టెంపుల్ చూడడానికి వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ హనుమాన్కి గడి టెంపుల్, స్వామి విగ్రహం ఇక్కడ ఇలా పడుకున్నట్టు ఉంటుందన్నమాట. చాలా క్రౌడ్ ఉంది, లోపలికి వెళ్ళడం లేదు, బయటకే స్వామి విగ్రహాన్ని పెట్టారు వాళ్ళు. అక్కడ చూసి మనస్ఫూర్తిగా స్వామికి దండం పెట్టుకుని ఆశీస్సులు తీసుకుని వచ్చాం. చూడండి ఎగ్జిబిషన్ ఏరియాస్ అవి, ఓ ఎంత అసలు ఎంత ఇది బిల్డ్ చేశారు వాళ్ళు. రకరకాల జైంట్ వీల్స్, రకరకాల ఐటమ్స్ ఇవన్నీ కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి. అన్నీ చూసుకుంటూ వచ్చాము.
सभी यात्रियों से निवेदन है कि वो अपनी कुर्सी पर बैठे रहें और कुर्सी की पेटी बांधे रखें। Requesting all passengers to kindly remain seated with their seatbelt fastened. Thank you.
Ladies and gentlemen, uh, Sangam is right below us and we are taking a left orbit over Sangam.
Wow, wow, wow.
ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. ఇది బృందావనంకి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. మళ్ళీ అటు పక్కకి వెళ్తే మేము ఢిల్లీలో బుక్ చేసిన ఫ్లైట్స్ అందుకోలేమని చెప్పి ఆల్రెడీ ఉదయం పది గంటలు అయిపోయింది మాకు. మధ్యాహ్నం సాయంత్రం నాలుగింటికి ఫ్లైట్స్. అక్కడికి మధుర బృందావనం దగ్గరికి వెళ్ళి చక్కగా బ్రహ్మాండంగా ఉంది అసలు. చాలా thousands of people can eat, sit and you know you have washrooms, everything is there. చక్కగా అన్నీ రెడీ చేసుకుని చక్కగా కావాల్సిన అన్నీ తిని అందరం బయటికి నెమ్మది మళ్ళీ ఎందుకంటే ఎక్కడ దాకా మాకు మళ్ళీ ఫుడ్ మళ్ళీ ఎయిర్పోర్ట్ దగ్గర కానీ ఢిల్లీ ఎయిర్పోర్ట్ దగ్గర కానీ ఆగే ప పరిస్థితి లేదు. అక్కడ దాకా ఉండేటట్టు మొత్తం పొట్టలు ఫుల్ చేసి బయలుదేరి వచ్చాము. అక్కడికి ఆ విధంగా నెమ్మదిగా ఢిల్లీ ఎయిర్పోర్ట్కి సాయంత్రం మూడున్నర అలా చేరుకున్నాము. అక్కడికి వచ్చి అందరం ఫ్లైట్స్ ఒక హాఫ్ అన్ అవర్ డిఫరెన్స్లోనే ఉన్నాయి మాకు. అంతా నెమ్మదిగా చెక్ ఇన్లు అవి చేసుకుని చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది టెర్మినల్. గాయత్రి వాళ్ళు మంగళూరు ఫ్లైట్కి ఎక్కేసారు, మేమందరం బెంగళూరు ఫ్లైట్ వైపు వచ్చి వచ్చేసి చాలా సక్సెస్ఫుల్గా యాత్రను పూర్తి చేసుకుని పరమేశ్వరుని నిర్హేతుక కృపతోటి తలపెట్టిన కార్యక్రమం అంతా నిర్విఘ్నంగా పూర్తి చేసుకుని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో బయలుదేరి బెంగళూరు వచ్చేసాం అన్నమాట.